అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఇరవై ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి చతుర్థి నక్షత్రం విశాఖ కర్ణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం విష్కుమాంబ రోజు శుక్రవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది యమగంట మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిశిద్ధం సెప్టెంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి మకర రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మకరశివారికి శుక్రవారం నాడు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు కోరుకున్నట్టుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజు దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది ముఖ్యమైన నిర్ణయాలను దశలవారుగా చేస్తూ పోతే విజయం మీదే మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు పెళ్లి తాలూకా నిజమైన పారవశం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలుసు రానున్నది ఇది మంచి రోజు కొత్త బ్రాంచులు తెరవాలని మరియు విస్తరించాలని కోరుకునే వ్యాపారవేత్తలకు ఈ రోజు అనుకూలమైన రోజు ఈ రోజు వారు ఈ లక్ష్య దిశగా తొలి అడుగులు వేయగలుగుతారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు పనిదినం రోజు పనిదినం ఉంటుంది ఉపాధ్యాయులు వారి ప్రస్తుత ఉద్యోగము మరియు కార్యాలయంలో విసుగు చెందడం ప్రారంభించవచ్చు వారు ఇతర ప్రదేశాలు లేదా విద్యా సంస్థలు ఆఫర్లను పరిగణలో తీసుకోవడాన్ని భావించవచ్చు మీరు ఇప్పుడు ఆర్థికంగా బలమైన స్థితిలో ఉండవచ్చు అప్పుల నుండి కూడా కొంత ఉపశమనం లభించవచ్చు ప్రతిభావంతులైన వ్యక్తులు ఈ రోజు అనేక ఎత్తు పళ్ళాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇది వారి ఆత్మవిశ్వాసంపై ప్రభావం చూపించకుండా చూసుకోవాలి వారు తాము చేసే పని అలా కొనసాగించడం ద్వారా అంతిమంగా విజయం సాధిస్తారు మీరు ఆరోగ్యవంతమైన సౌకర్యవంతమైన మరియు ప్రశాంతమైన రోజును అనుభవించవచ్చు ఈ రోజు ప్రయాణ అవకాశాలను ఆశించవచ్చు వైద్య నిపుణులు ఈ రోజు అభిప్రాయాల యుద్ధంలో చిక్కుకోవచ్చు ప్రత్యేకించి వారి పని ప్రాంతంలో వారి సహ ఉద్యోగులతో ఇటువంటి అభిప్రాయాలను రావచ్చు సాంకేతిక రంగంలో ఉన్నవారు పనితో పాటు ఇంట్లో బాధ్యతల భారాన్ని మోయవచ్చు అకౌంటింగ్ వృత్తులో ఉన్నవారు ఈ రోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది వారు తమ ప్రయోజనాలను సంరక్షించాల్సి రావడం వల్ల వారు అలా చేయడానికి వెనుకాడరు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు మరీ ముఖ్యంగా ఏజెంట్లు ఈ రోజు కొత్త భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయవచ్చు భవిష్యత్తులో ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుంది బిజినెస్ పార్టీలు ఇవ్వడానికి మరీ ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులకు ఆర్థిక సాయం లేదా నిధులు కోరుకునే వ్యాపారవేత్తలకు ఈ రోజు అనుకూలమైన రోజు ఈ రోజు కంటి శ్లుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ పోగా మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా గురికాకండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి మీ పిల్లల అవసరాలను చూడడం ముఖ్యం మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్టు ఓదార్పుని ఇవ్వగలరు ఈ రోజు మీరు అందర దృష్టి పడేలాగా ఉంటారు విజయం మీకు చేరువలోనే ఉంటుంది మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలపరచడంలో విఫలం చెందుతారు మీ జీవిత భాగస్వాముతో మీకున్న పాత మొదలనుభూతుల గురించి మీ పాత మిత్రుడు ఒకరు మీకు గుర్తు చేయవచ్చు నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు అందుతాయి వృత్తి వ్యాపార కీలక నిర్ణయాలు తీసుకుంటారు మిత్రులతో ఉన్న వివాదాలను పరిష్కరించుకుంటారు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది ఆరోగ్య విషయాలలో స్వల్ప ఇబ్బందులు అయితే ఉంటాయి ఈ రాశివారు ఈరోజు తమ భవిష్యత్తు గురించి ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు పిల్లల చదువు ఈరోజు కుటుంబానికి చాలా ఆందోళన కలిగిస్తుంది బోటు లేదా షిప్ ద్వారా విహారయాత్ర ఆశించబడుతుంది షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు బ్రోకర్లకు ఆ ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు లేదా చాలా ప్రయోజనకరంగా మారవచ్చు టీచర్లు వారి పనికి సంబంధించి లభించేదాన్ని ఫీడ్బ్యాక్ ని స్వీకరించడంలో ఎంతో పరిణతిని చూపించాల్సి ఉంటుంది తమ చుట్టూ అంతగా గందరగోళంగా ఉందని ఆటగాళ్ళు భావించవచ్చు అయితే దానికి వారు తమను తామే నిందించుకోవాల్సి ఉంటుంది ఈరోజు సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అయితే పొందుతారు మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి అలాగైతే మీరు దానిని సాధించడానికి లేదా అమలు చేయడానికి వీలవుతుంది మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి గ్రహచలనం రీత్యా అతి ప్రీతికరమైన అధికారిని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించిన శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి మీ చిన్న ప్రయత్నం దాన్ని శాశ్వతంగా వాటిని తీరుస్తుంది ఈ రోజు మీకు దగ్గర వారు మీకు మరింత దగ్గర అవుదామని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు ఈ రోజు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది కొన్ని విషయాలలో కుటుంబ సభ్యుల ప్రవర్తన విసుగు కలిగిస్తుంది పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు సన్నిహితులతో అకారణ వివాదాలు అయితే కలుగుతాయి అనవసర వస్తువులపై ధన చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన రీతిలో పనులు పూర్తి కావు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను తీసుకువస్తుంది ఈ రోజు మీ షెడ్యూల్ లో చేసిన చివరి నిమిషం మార్పులు మీ పర్యటనను వాయిదా వేసేలా చేయవచ్చు కొత్త బ్రాంచ్లు తెరవాలని మరియు విస్తరించాలని కోరుకునే వ్యాపారవేత్తలకు ఈ రోజు అనుకూలమైన రోజు ఈ రోజు వారు ఈ లక్ష్యం దిశగా తొలి అడుగులు వేయగలుగుతారు ఈ రోజు ప్రాణ స్నేహితుడితో కలహాలు విద్యార్థులను ఇబ్బంది పెడతాయి ఉపాధ్యాయులు ఈ రోజు తమకు ఎదురయ్యే ఇటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే వ్యూహం మరియు ధైర్యాన్ని కలిగి ఉంటారు ఈ రోజు వారు ఏ పని చేయాలని అనుకున్న అన్ని పనులు సాధిస్తారు రాజకీయ నాయకులు అనాధికార సమావేశాల్లో చాలా ప్రభావంతమైన ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవచ్చు ఈ సమావేశం చాలా ఆలోచన పూర్వకంగా సాగుతుంది ఈరోజు ఎక్కువ క్యాలరీ ఉన్న ఆహారాన్ని మానండి మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీ సమస్యలు తీవ్రమవుతాయి కానీ ఇతరులు అవేమి పట్టుకున్నట్లుగా మీరు పడుతున్న వేదనను గమనించరు పైగా అది వారికి సంబంధించిన విషయం కాదు అనుకుంటారు మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవిచూస్తారు మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరగనున్నది ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అవును ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు రుజువు చేసి చూపిస్తారు ఈరోజు చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలలో విభేదిస్తారు తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి చేపట్టిన పనులు జాప్యం జరిగిన నిదానంగా పూర్తి చేస్తారు మకరసు వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి మకరసు వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి మీ ఆర్థిక స్థితిలో నిరంతర మెరుగుదల కోసం మీకు వీలైనంత బంగారం ధరించాలి ధన్యవాదాలంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి